అల్హమ్దులిల్లాహి వహ్దా వస్సలాతు వస్సలాం అలా మన్ లా నబీ బఅద వఅలా ఆలిహి వఅస్హాబిహి అజ్మఈన్ వమన్ తబిఅ బిఇహ్సాన్ ఇలా యౌమిద్దీన్. అమ్మా బఅద్, ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. ఈరోజు మనము వినినటువంటి సూరాలు రెండు. అందులో ఒక సూర సూరే అల్ ఖసస్, అంటే కథలు, స్టోరీలు అని. రెండవ సూర సూరే అనకబూత్. సూరతుల్ ఖసస్లో హజరత్ మూసా అలైహిస్సలాం వారి గురించి స్టోరీ ఉంది, ఆయన యొక్క కథ ఉంది. చూడండి, ప్రణాళిక అనేది అల్లాహ్ది ఎలా ఉంటుంది, ఆయన ప్రణాళికను ఎవరు కూడా ఆపలేరు. ఈ ప్రపంచంలో ఎంతోమంది రాజులు, చక్రవర్తులు, మేధావులు, అలాగే ప్రధానమంత్రులు, ప్రెసిడెంట్లు పరిపాలిస్తూ ఉంటారు. వారి ప్రణాళికలు కూడా ఉంటాయి. కానీ అల్లాహ్ ప్రణాళిక ముందు ఎవరి ప్రణాళిక కూడా పనికిరాదు. అల్లాహ్ యొక్క ప్రణాళిక ఏంటంటే, కరుడు కట్టినటువంటి ఫిరౌన్ యొక్క సామ్రాజ్యాన్ని సమాప్తం చేసే ఒక ప్రవక్తని పంపించాలి. బనీ ఇస్రాయిల్ని అక్కడ వాడు ఫిరౌన్ బానిసలుగా చేసుకున్నాడు. ఆ బానిసంతో నుండి వారిని విముక్తినివ్వాలి అని అల్లాహ్ ప్రణాళిక. ఈ ప్రణాళిక ఫిరౌన్కి తెలిసింది. ఎలా తెలుస్తుంది? కొన్ని విషయాలు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, జ్యోతిష్యుల ద్వారా తెలుస్తాయి ఏదో ఒక విషయం. అలాగే ఒక విషయం తెలిసింది. తెలిసిన తర్వాత అలర్ట్ అయిపోయాడు. అది ఎలా జరుగుతుందో నేను కూడా చూస్తాను అని చెప్పి ఏం చేశాడు, పుట్టే మగపిల్లలందరినీ చంపేసేవాడు. కానీ అల్లాహ్ ప్రణాళిక ఏంటి? ఎలాగైనా పుట్టించాలి అని. ఆ అల్లాహ్ ప్రణాళిక ఎలా ఉంటుందో ఇక్కడ ఒక సన్నివేశం అల్లాహ్ చూపిస్తున్నాడు. ఫిరౌన్ అనుకున్నాడు, వాడు పుట్టకుండా అసలు ముందే వాడిని చంపేయాలి. అల్లాహ్ ప్రణాళిక ఏంటి? వాడి ఒడిలో, వాడి ఇంటిలోనే పెంచాలి. ఇది ఎలా అవుతుంది? ఎవరినైతే వాడు కొట్టాలనుకుంటున్నాడో వాడి ఒడిలో, వాడి ఇంటిలో పెంచాలి అంటే అది మామూలు విషయం కాదు. కానీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రణాళిక అది. ఇప్పుడు పుట్టారు మూసా అలైహిస్సలాం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తల్లితో అన్నాడు, నీవు పుట్టిన ఈ బిడ్డను తీసుకెళ్లి నైలు నదిలో విడిచిపెట్టు, నేను చూసుకుంటాను. విడిచిపెట్టేసిన దాన్ని.
ఆ బిడ్డ ఎక్కడికి వెళ్తున్నాడో చూడమని ఆ మూసా అలైహిస్సలాం చెల్లెలు మరియం ఉండేది, మరియంకి పంపించింది. ఆమె కూడా వెంట వెంట వెళ్ళింది. ఆ పసిబిడ్డ ఆ తొట్టి, ఆ పెట్టె ఎక్కడికి వెళ్ళింది? ఎక్కడైతే ఫిరౌన్ యొక్క భార్య స్నాన వాటిక ఉందో అక్కడికి వెళ్ళింది. ఫిరౌన్ భార్య ఆ బిడ్డను, పసిబిడ్డను ఎత్తుకుంది. ఎత్తుకొని తన భర్త ఫిరౌన్ దగ్గర తీసుకెళ్ళింది. ఏమంటే ఎంత బుజ్జిగా ఉన్నాడు కదా, లేదు వీడే ఫిరౌన్, వీడే మూసాలాగా ఉన్నాడు, వీడిని చంపేయాలి అని చెప్పి. ఏంటండి పసివాడిని పట్టుకొని ఏ పాపం తెలియని వాడిని ఎంతో మందిని చంపారు కదా, ఈ ఒక్క పసిబిడ్డకు వచ్చింది, మేము తెచ్చుకుందాం, మా కొడుకు అవుతాడు, మేము దత్తత చేసుకుందాం. లేదు వీడే మూసాలాగా ఉన్నాడు, టెస్ట్ చేస్తాడు, వీడు మూసాయి కాదు చూద్దాం. అప్పటికే మూసా అలైహిస్సలాం ఫిరౌన్ యొక్క గడ్డం పట్టుకొని పీకుతున్నాడు. అదిగో చూస్తే ఎలా పట్టుకున్నాడు, వాడికేం తెలుసు, ఏదైనా పట్టుకుంటాడు చిన్నపిల్లలు, చిన్నపిల్లలు ఏదైనా పట్టుకుంటాడు. అలా కాదు, వీడే మూసాలాగా ఉన్నాడు. అప్పుడు ఒక అగ్ని కణం, నిప్పు కణం, ఒక ఆట వస్తువు రెండు పెడతాడు. నేను తీసుకొని నిప్పు కణం నోట్లో పెట్టేసుకుంటాడు, నోరు కాలిపోతుంది. అందుకే నత్తి వచ్చేస్తుంది ఆయనకి మూసా అలైహిస్సలాం. మొత్తం మీద అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మూసా అలైహిస్సలాంకి ఫిరౌన్ ఇంటిలోనే పోషిస్తాడు, ఇస్తాడు. హజరత్ మూసా అలైహిస్సలాం అక్కడే పెరుగుతూ ఉంటారు. కానీ ఎవ్వరి పాలు కూడా తాగడు. ఆ విషయం కూడా ఈ సూరాలో చాలా స్పష్టంగా వస్తుంది. ఎవ్వరు పాలు తాగడు. అయితే ఎలాగా అని బాధపడుతుంటారు. అప్పుడు ఆ చెల్లెలు అంటుంది, మీరు అనుమతిస్తే నేను ఒక ఆమెను పిలుస్తాను, ఆమె పాలు తాగుతూనేమో చూడండి. తల్లినే తీసుకెళ్తుంది, తల్లి పాలు తాగుతాడు. తర్వాత చక్కగా పెరుగుతారు అదే ఊర్లో. పెరిగిన తర్వాత మంచి యవ్వనంలో బలానికి వస్తారు. అప్పుడు ఒక సంఘటన జరుగుతుంది. ఇద్దరు దెబ్బలాడుకుంటూ ఉంటారు. ఒకరు బనీ ఇస్రాయేల్ వ్యక్తి, మరొకరు కిబ్తి, ఫిరౌన్ యొక్క వ్యక్తి. ఇద్దరు దెబ్బలాడుకుంటారు. ఆ బనీ ఇస్రాయేల్ వ్యక్తి పిలుస్తాడు, మూసా నన్ను కాపాడు, వీడు కొట్టేస్తున్నాడు చూడండి. మూసా అలైహిస్సలాం కోపంతో వెళ్ళి ఒకే గుద్దు గుద్దుతాడు. గుద్దగానే బనీ ఇస్రాయేల్ వ్యక్తిని కాపాడటానికి ఆ ఫిరౌని వ్యక్తిని కొట్టినందుకు ఫిరౌన్ వ్యక్తి అక్కడే చనిపోతాడు, కుప్పకూలిపోతాడు. వెంటనే మూసా అలైహిస్సలాం అల్లాతో క్షమాపణ వేడుకుంటారు. అల్లా, నా వల్ల పొరపాటు అయిపోయింది, నేను అన్యాయంగా ఒక వ్యక్తిని చంపేశాను అని అల్లాతో క్షమాపణ వేడుకుంటారు. నిస్సందేహంగా ఇది శైతాన్ యొక్క పని అని అంటారు మూసా అలైహిస్సలాం. అయిపోయింది. మరుసటి రోజు మళ్ళా ఊర్లోకి భయపడుతూ మూసా అలైహిస్సలాం వెళ్తూ ఉంటాడు. మరలా అదే వ్యక్తి మరొక ఫిరౌని వ్యక్తితో గొడవ పడుతూ ఉంటాడు. మళ్ళా పిలుస్తాడు, మూసా నన్ను కాపాడు చూడు, వీడు కూడా నన్ను పట్టడానికి వస్తున్నాడు. ఇదిగో నిన్న కూడా నువ్వు ఇలా చేసావు, ఈ రోజు కూడా ఇలా చేస్తున్నావు, నువ్వేమనుకుంటున్నావు ఆయన్ని పట్టుకున్నాడు, నిన్న ఆయన్ని చంపే ఈరోజు నాకు చెప్తావా అని చెప్పి పెద్ద కేకలు వేశాడు.
అప్పుడు ఈ విషయం ఫిరౌన్ వద్దకు వెళ్ళిపోతుంది. ఫిరౌనీలందరూ కూడా కూర్చొని మూసానికా మరణ శిక్ష ఇవ్వాలి అని నిర్ధారణకు వస్తారు. ఒక వ్యక్తి పరిగెట్టుకుంటూ వస్తూ, మూసా ఇక్కడి నుంచి పారిపో, నీ శ్రేయోభిలాషం నేను, ఇక్కడి నుంచి పారిపో, ఎందుకంటే నిన్ను చంపాలని నిర్ధారణ అయిపోయింది ఫిరౌనీల్లో, పారిపో ఇక్కడి నుంచి. అదే మూసా అలైహిస్సలాం ఇంకా ఏమీ కూడా అక్కడ చెప్పకుండా అక్కడి నుంచి పారిపోయారు. ఎటు వెళ్ళారు ఆయనకే తెలియదు, అల్లాహే తీసుకెళ్ళాలి నాకని చెప్పి అలా వెళ్ళిపోయారు. వెళ్తూ వెళ్తూ మదియన్కి వెళ్ళిపోయారు. మదియన్ దగ్గర ఒక బావి ఉంది. ఆ బావి దగ్గర ఆయన విశ్రాంతి తీసుకున్నాడు. అక్కడ కొంతమంది గొర్రెల కాపరులు వచ్చి నీళ్లు పెడుతున్నారు ఆ బావిలో వచ్చి నీళ్ళు. పక్కనే ఇద్దరు అమ్మాయిలు నిలబడి ఉన్నారు. వారు కూడా గొర్రెలు తెచ్చారు, వారు వెయిటింగ్లో ఉన్నారు. అడిగాడు, ఏంటమ్మా? లేదు, వీళ్ళు మగవాళ్ళు కదా, వీళ్ళు ముందు నీళ్లు పెట్టుకొని వెళ్ళిన తర్వాత అప్పుడు మేము నీళ్లు తోడుకుంటాం, ఆ మిగిలిన నీళ్లు మేము త్రాపించుకుంటాం మా మేకలు, ఎందుకంటే మా నాన్నగారు చాలా వయసు మాలిన వారు, ఆయన రాలేరు, మేమంతా అమ్మాయిలమే ఇద్దరిలో, అందుకే మేము తీసుకొచ్చాము. సరే సరే అని ఆయన సహాయం చేసి నీళ్ళు అది పెట్టేస్తారు. తొందరగా వెళ్ళిపోతారు అమ్మాయి. తండ్రి అడుగుతారు షోయబ్ అలైహిస్సలాం, ఏమమ్మా ఈరోజు తొందరగా వచ్చేసారు అంటే, లేదు నాన్న, ఒక బలమైన వ్యక్తి, ఒక అమానత్దారు వ్యక్తి మాకు కనిపించాడు, ఆయన సాయం చేశాడు, ఆయన సాయం వల్ల ఈరోజు తొందరగా వచ్చేసాడు, చాలా బలమైన వ్యక్తి. ఆహా, అయితే ఆయన్ని తీసుకుంటండి అమ్మా, ఆయన చేసినటువంటి పనికి డబ్బులు ఇచ్చేద్దాం ఆయనకి. మూసా అలైహిస్సలాం కూడా అక్కడ నీళ్లు పెట్టేసి వెళ్ళి విశ్రాంతి తీసుకొని అల్లాహ్తో దువా చేస్తున్నారు. అల్లాహ్, నీ వైపు నుండి నాకేమొచ్చినా పర్వాలేదు, నేను చాలా ఆపదల్లో ఉన్నాను అల్లా, నువ్వు తప్ప మరొకరు లేవు, ఇక్కడ ఎవరు లేరు, ఊరు కాని ఊర్లో నేను ఇక్కడ వచ్చి ఉన్నాను, నీ సహాయం నాకు కావాలి అని చెప్పి దువా చేసి పడుకున్నాడు. అంతే, ఆ అమ్మాయి వస్తుంది. వచ్చి మా నాన్నగారు పిలుస్తున్నారు, మీరు నీళ్లు పెట్టారు కదా, దాన్ని ప్రతిఫలం ఇస్తామన్నారు, తీసుకురమ్మన్నారు. ఇంటికి వెళ్ళారు. అంతా అడుగుతారు షోయబ్ అలైహిస్సలాం, జరిగిన సంఘటన ఏంటి అంతా చెప్తారు. ఓహో, ఇలా జరిగిందా, నువ్వేం భయపడవద్దు, చక్కగా ఇక్కడ ఉండు. అప్పుడు అమ్మాయిల్లో అమ్మాయి అంటుంది, నాన్నగారు ఈయనకి ఇక్కడ మన దగ్గరే పనిలో పెట్టుకుంటే బాగుండు, ఎందుకంటే నమ్మకస్తుడు, బలమైన వాడు కదా. సరే అయ్యా, నా ఉద్దేశం ఏంటంటే నీతో మా అమ్మాయిల్లో ఒక అమ్మాయిని ఇచ్చి నికా చేద్దాం అనుకుంటున్నాను, కానీ నీవు నా దగ్గర 8 సంవత్సరాలు పని చేయాలి, అగ్రిమెంట్ రాసుకోవాలి, అదే మెహర్ నీది, దానికి ఓకే అయితే ఒకటి. సరే అంటారు. 10 సంవత్సరాలు చేస్తే బాగుంటుంది అన్నారు తర్వాత షోయబ్ అలైహిస్సలాం. లేదు లేదు, మీరు 8 అన్నారు కదా, 10 అన్నారు, నా ఇష్టం అది, నేను 8 అయినా చేయొచ్చు, 10 అయినా చేయొచ్చు, ఓకే అలాగే అన్నారు. ఇంకా వివాహం అయిపోయింది, పెళ్ళి అయిపోయింది. అక్కడ 8 సంవత్సరాల తర్వాత ఆయన బయలుదేరి మళ్ళా తన ఊరు మిస్ర్కి, ఈజిప్ట్కి వస్తున్నారు. వస్తూ వస్తూ దారిలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆయనకి ప్రవక్త పదవి ఇస్తారు. మంచి ఎముకలు కొరికే చలిలో వణుకున్నటువంటి చలిలో ఆయన ఏం చూస్తారు? ఒక కొండపై నుంచి అగ్ని కనిపిస్తుంది. ఆ అగ్నిని చూసి భార్యతో అంటారు, నేను అగ్నిని చూశాను, తీసుకొస్తాను, ఇక్కడే ఉండు, లేకపోతే అక్కడ దారి చూసుకొని వస్తాను. కానీ అక్కడికి వెళ్ళేసరికి అది అగ్ని కాదు, ఒక చెట్టు ప్రకాశవంతంగా ఉంది, అందులో నుంచి శబ్దం వస్తుంది, మూసా నేను నీ ప్రభువుని, ఇది పవిత్రమైన మైదానము, నీ పాదరక్షాలు చెప్పులు విప్పిరా. మూసా అలైహిస్సలాం వెళ్తున్నారు, సజ్దా చేస్తున్నారు. ఆ తర్వాత అల్లాహ్ అంటున్నారు, మూసా నీ చేతిలో ఏముంది? కర్ర, కింద పడే, అది కొండ సెలవు అయిపోతుంది, పాము అయిపోతుంది. అది చూడగానే మూసా అలైహిస్సలాం తిరిగి పారో పార పారిపోతున్నారు భయపడి. ఎందుకంటే వ్యాఖ్యానం వస్తుంది, అది పెద్ద పెద్ద బండల్ని కూడా మింగేస్తుంది, అదొక భయంకరమైనటువంటి కొండ సెలవు. దాన్ని చూసి పారిపోయాడు. నా చేతి కర్ర ఇలా అయిపోయింది అంటే, మూసా భయపడవద్దు, పట్టుకో అని పట్టుకుంటున్నాడు. మళ్ళా యథాప్రకారంగా మారిపోతుంది. ఇంకొకటి ఆయన సంఖ్యలో చేయి పెట్టి తీస్తే అది ప్రకాశం. మూసా ఇక నీవు ఫిరౌన్ దగ్గరికి వెళ్ళాలి, ఫిరౌన్కి నా సందేశం, తౌహీద్ యొక్క సందేశం ఇవ్వాలి, మరియు బనీ ఇస్రాయిల్ని అక్కడి నుంచి విముక్తినిమ్మని చెప్పాలి. అల్లా ఇప్పటికే ఒకరిని చంపేసి వచ్చాను, అక్కడికి వెళ్తే ఏం జరుగుతుందో తెలియదు, కాబట్టి అయినా నేను సరిగా మాట్లాడలేను, నా నోట్లో నెత్తింది, అయినా నాకంటే బాగా మాట్లాడుతున్నారు మా అన్న హారూను కూడా ప్రవక్త పదవి వల్ల, సరే ఇస్తాను ప్రవక్త పదవి, నీ యొక్క నోరు కూడా నేను బాగు చేసి వస్తాను. మంచి స్పీకర్, చాలా బాగా మాట్లాడుతారు. ఎంత బాగా మాట్లాడతారంటే మూసా అలైహిస్సలాం అల్లాహతో మాట్లాడేవారు. అల్లాహతో మాట్లాడేవారు ఎవరు లేరు, అల్లాహతో మాట్లాడే వ్యక్తి అది మూసా అలైహిస్సలాం. అందుకే ఆయన అంత మంచి మాటగా మాట్లాడేవారు, మంచి వాక్చౌతుర్యం ఆయనలో ఉంది, అనర్గళంగా మాట్లాడేవారు. అది మూసా అలైహిస్సలాం వారికి అల్లాహ్ చాలా బహుమతులు ఇచ్చాడు. వెళ్ళమన్నారు, వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అవన్నీ కూడా మనం వింటూ వచ్చాము. అయితే ఇక్కడ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏమంటున్నారంటే, చూడండి మక్కా ముష్రికులారా, ఇది మక్కాలో దిగిన సూరా కాబట్టి ముష్రికులారా మీరు కాస్త ఆలోచించండి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అక్కడ మూసా అలైహిస్సలాంకి వాళ్ళ తల్లి నదిలో వేసేటప్పుడు అక్కడ ఉన్నారంటే లేదు. అలాగే మూసా అలైహిస్సలాం ఒక వ్యక్తిని చంపిన ఆ సంఘటనలో అక్కడ ఉన్నారా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం? లేదు. మూసా అలైహిస్సలాం పారిపోయినప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఉన్నారా? లేరు. మదియన్లో ఆయన వివాహం చేసుకున్నాడు, అప్పుడున్నారా? లేరు. మళ్ళీ ఆయన ప్రవక్త పదవి దొరికింది, ఆయన ఫిరౌన్ దగ్గరికి వెళ్ళాడు, అప్పుడున్నారా? అప్పుడు కూడా లేరు. మరి ఇవన్నీ ఎలా చెప్పారు అంత ఖచ్చితంగా? మీరు కావాలంటే యూదులకి వెళ్ళి అడగండి, వాళ్ళకు కూడా చెప్తారు. ఈ మూసా అలైహిస్సలాం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ యొక్క ప్రవక్త అని నిర్ధారించాడు ఖసస్లో. ఆ తర్వాత ఖారూన్ గురించి చెప్పాడు ఇదే సూరాలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఖారూన్ బనీ ఇస్రాయిల్ జాతివాడే, ఫిరౌన్ జాతివాడు కాదు.
కానీ ఖారూన్ దగ్గర చాలా ధనం ఉండేది. ఇక్కడ వస్తుంది 60 గాడిదలు, 60 గాడిదలు మోసే తాళపు చెవులు. నేను ఫజర్లో కూడా చెప్పాను, 60 గాడిదలు మోసే తాళపు చెవులు ఉండేవి. అంటే తాళపు చెవులు 60 గాడిదలు మోసేవంటే ఎంత ఖజానాలు ఉండేవి ఖారూన్ దగ్గర, అంత ధనికుడు. అందుకే ప్రజలందరూ చూసి ఖారూన్ జీవితమే అసలైన జీవితం, అలా ఉంటే బాగుంటుంది, లైఫ్ అంటే అదిరా, అలా ఉండాలి అని అందరూ అనుకునేవారు. తర్వాత ఏమైంది? ఖారూన్ నేలలో దిగబడిపోయాడు. అల్లాహ్ ఖురాన్లోని ఇదే సూరాలో అంటున్నారు, భూమిలో దిగబడిపోయాడు. దిగబడిపోయిన తర్వాత అందరూ తౌబా చేసుకున్నారు. అమ్మో ఖారూన్ జీవితం మాకు అలాంటి జీవితం వద్దు బాబు, ఈ జీవితం మంచిది, చక్కగా ఏదో బతుకుతున్నాం. వారికి వారి భవనంతో పాటు వారి ఖజానాలతో పాటు వాడు నేలలో దిగబడిపోయాడు. ఇది చెప్తూ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చివరిని అంటున్నాడు, నేను గనక రాత్రిని రాత్రిగానే ఉంచేస్తే దాన్ని ఎవరైనా పగటిగా మార్చగలరా? మార్చలేరు. నేను పగటిని పగటిగానే ఉంచేస్తే దాన్ని ఎవరైనా రాత్రిగా మార్చగలరా? మార్చలేరు. కాబట్టి ఈ శక్తి సామర్థ్యాన్ని నావి అని అల్లాహ్ ఆ సూరా సమాప్తం చేస్తున్నాడు. ఆ సూరా తర్వాత సూరా అనకబూత్ స్టార్ట్ అయింది. అనకబూత్ అని దీనికి ఎందుకు పేరు పెట్టారు? ఇందులో సాలె పురుగు యొక్క గూటె గురించి ఉంది. భూలోకంలో ఉన్నటువంటి ఇల్లులన్నిటిలో సాలె పురుగు యొక్క ఇల్లే అన్నిటికంటే బలహీనమైనది. ముష్రిక్ల ఆరాధన కూడా అంత బలహీనమైనది అని అల్లాహ్ అంటున్నాడు. వారి ఆరాధన అంత బలహీనమైనది. ఆ తర్వాత అల్లాహ్ ఈ సూరాలో ప్రారంభంలో ఏమంటున్నాడు? ఎవరైతే మేము అల్లాహ్ నమ్ముకున్నాము అని అంటారు, కలిమా చదువుకున్నాం, అల్లాహ్ నమ్ముకున్నాము, మేము ముస్లింలమని అంటాము, వారిని నేను ఇట్టే విడిచిపెట్టను, వారిని తప్పనిసరిగా పరీక్షిస్తాను అని అల్లాహ్ అంటున్నాడు. ఎందుకు పరీక్షిస్తాను? వారు నిజమైన విశ్వాసం కాదో తెలుసుకోవడానికి నేను పరీక్షిస్తాను అని అంటూ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇదే సూరాలో తర్వాత మీరు ఎవరైతే ఇహలోకములో లగ్జరీ జీవితాన్ని గడుపుతున్నారో వారిని చూసి భ్రమకు గురవకండి, వారిని నేను పరీక్షించట్లేదని మీరు అలా మోసపోకండి. అవిశ్వాసులకి ఉన్నటువంటి లగ్జరీ జీవితాన్ని చూసి మీరు మోసపోకండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్తున్నారు. తర్వాత ఇదే సూరాలో తల్లిదండ్రుల యొక్క విషయం చెప్తూ తల్లిదండ్రులు యొక్క సద్భావార్థం అసలుకోండి వారితో, కానీ వారు షిర్క్ చేయమంటే అస్సలు ఆ మాట వినకండి. ప్రాపంచిక విషయాలు వారి పట్ల అన్ని మీపై బాధ్యత ఉంది, కూడు బట్ట నివాసము. కానీ ఎవరైతే నా వైపు పిలుస్తూ ఉంటారో అటువైపు మీరు మరలండి, వారి మాటే వినండి అని చెప్తూ చాలా మంది అంటారు, నేను పరీక్షిస్తే అల్లాహ్ యొక్క శిక్ష అని. కాదు, విశ్వాసులకు పరీక్షలు వస్తాయి. చాలా మంది అంటారు, వీడు ఇంత నమాజ్ చేస్తాడు, ఇంత ధర్మంలో ఉంటాడు, ఇంత ధర్మ కార్యక్రమాలు చేస్తాడు, వీడికేంటి కష్టాలు, ఇది అల్లాహ్ శిక్ష వాడికి కాదు, శిక్ష కాదు, అది పరీక్ష అంటున్నారు అల్లాహ్ సుబ్హానహు నా శిక్ష అంటే అది వేరే ఉంటుంది, పరీక్ష అంటే వేరే ఉంటుంది. ఈ సూరా యొక్క వ్యాఖ్యానం మనం తెలుసుకున్నట్లయితే అల్లాహ్ యొక్క శిక్ష అంటే ఏంటి, పరీక్ష అంటే ఏంటి తెలుస్తుంది. అందుకే వెంటనే అల్లాహ్ హజరత్ నూహ్ అలైహిస్సలాం గురించి చెప్పాడు. హజరత్ నూహ్ అలైహిస్సలాం వారి జాతిని ఏం చేశాడు? శిక్ష తీసుకొచ్చాడు. దాన్ని శిక్ష అంటారు. అంతేగాని జీవితంలో ఎత్తుపల్లాలు వస్తే, కష్ట సుఖాలు వస్తే అది శిక్ష కాదు, అది పరీక్ష. శిక్ష అంటే ఎలా ఉంటుంది? హజరత్ నూహ్ అలైహిస్సలాం వారి గురించి చెప్పాడు. శిక్ష అంటే ఎలా ఉంటుంది? ఊద్, ఖౌమె ఆద్, ఖౌమె సమూద్, ఆ జాతుల గురించి అల్లాహ్ చెప్పాడు. అలాగే పరీక్ష అంటే ఎలా ఉంటుంది అది కూడా చెప్పాడు. ఇబ్రాహీం అలైహిస్సలాం ఆయన తీసుకెళ్లి మండుతున్నటువంటి అగ్నిగుండంలో వేశారు, అది పరీక్ష, అది శిక్ష కాదు అని చెప్పి అలా తేడాలు వ్యత్యాసాలన్నీ చూపించాడు. చూపించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నారు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ గ్రంథ ప్రజలు ఒప్పుకోవట్లేదు కాబట్టి ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గ్రంథ ప్రజలతో మంచిగా వాదించండి, వారితో మాట్లాడేటప్పుడు మంచిగా మాట్లాడండి, వాదించినా మంచిగా వాదించండి గ్రంథ ప్రజలతో. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గురించి మీరు ఆలోచించండి అని యూదులు క్రైస్తవులు అల్లా అంటున్నారు. ఏమంటున్నారు? ఈయన గతంలో ఏ గ్రంథాలు చదవలేదు, ఏ గ్రంథాలు గతంలో చదవలేదు, అయినా ఈయనకి రాయటం కూడా రాదు, అక్షరాలు చూసి చదవటం కూడా ఈయనకి రాదు. అలాంటిది ఈయనకి మీరు ఎలా అంటారు? ఈయనేమో గత గ్రంథాల నుంచి కాపీ కొట్టి రాశారని ఎలా అంటారు అని అల్లా అంటున్నారు. ఒకవేళ ఈయనకి నేను అక్షర జ్ఞానం అంటే చదివే రాసే జ్ఞానం నేను ఇచ్చినట్లయితే ముందు నుంచి మీరు తప్పకుండా అంటారు ఈయన గత గ్రంథాలు చదివి చెప్తున్నాడని. కానీ అలా లేదు అని అల్లా అంటున్నారు. ఈ సూరా చివరిలో అల్లా సుబ్హానహు వ తఆలా తన శక్తి సామర్థ్యాల గురించి చెప్తూ ఉపాధి అనేది ఉపాధి ప్రదాతను నేనే, ఎవరికైనా తలుచుకుంటే ఎక్కువ ఇస్తాను, తలుచుకుంటే నేను తగ్గిస్తాను కూడా. మీకు తెలియదా ఈ భూలోకంలో ఎన్ని జీవజాతులు ఉన్నాయి, వారికి ఉపాధి ఎవరిస్తున్నారు, వారు ఏమైనా వారికి గొడౌన్స్లు ఉన్నాయా, గిడ్డంగులు ఉన్నాయా, వారు ఏమైనా స్టాక్ చేసుకుంటున్నారా, వారికి ఏమైనా బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నాయా అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్పష్టంగా అంటున్నాడు. వారికి నేను ఉపాధిని ఇస్తున్నాను, మరి మీకు ఇవ్వనా, మీకు కూడా నేను ఉపాధిని ఇవ్వగలను అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ సూరాను ముగిస్తున్నారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దువా చేస్తూ ముగిస్తున్న అల్లాహ్ Qur'an మరియు హదీస్ రెండు చదువుతూ వాటిని ఆచరిస్తూ ఆ విషయాన్ని తెలియని వారి వరకు అందించే భాగ్యాన్ని ప్రసాదించాక. అల్లాహ్ బ్రతికిన నాడు ఇస్లాంపై బ్రతికే భాగ్యం ప్రసాదించు, మరణము ఈమాన్పై ప్రసాదించు. మాలో ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారికి ఆరోగ్యం ప్రసాదించు, ఎవరైతే ఉపాధి లేక బాధపడుతున్నారో వారికి ఉపాధిని ప్రసాదించు, ఎవరికైతే ఉపాధిని ఇచ్చావో అందులో బరకత్ ఇవ్వు. అల్లాహ్ నీ పరీక్షల నుండి మమ్మల్ని రక్షించు, నీ పరీక్షల నుండి మమ్మల్ని కాపాడు, నీ శిక్షల నుండి మమ్మల్ని కాపాడు. అల్లాహ్ నీ కారుణ్యంలో నీ అండలో మేము నిత్యం ఉండే భాగ్యం ప్రసాదించు. పవిత్రమైన ఈ నెలలో లైలతుల్ ఖదర్ రాత్రి ఘనమైనటువంటి రాత్రి ఉంది, ఆ రాత్రి మాకు ప్రసాదించు. ఈ నెలలో నరక విముక్తిని మాకు ప్రసాదించు. మేము మా కుటుంబ సభ్యులతో సహా జన్నతుల్ ఫిర్దౌస్లో వెళ్ళే భాగ్యం ప్రసాదించు.
రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీమ్ వ తుబ్ అలైనా ఇన్నక అంతత్ తవ్వాబుర్ రహీమ్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వ సలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ బిరహ్మతిక యా అర్హమర్ రహీమీన్.